ఈ నెల ఇరవై ఐదున తిరుపతిలో కాంగ్రెస్ భారీ బహిరంగ సభ. దక్షిణాదిన కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో Congress Party అధికారాన్ని కైవసం చేసుకున్న విషయం తెలిసిందే. ఈ రెండు రాష్ట్రాల్లో అధికారంలోకి రావడంతో ఆ పార్టీ ఆత్మవిశ్వాసం మరింత పెరిగినట్టయింది. తెలంగాణలో ముఖ్యమంత్రి అయిన నుండి రేవంత్ రెడ్డి తన మార్కును ప్రదర్శిస్తున్నారు. వేగవంతమైన నిర్ణయాలు, కార్యాచరణతో ఆయన దూకుడుగా ముందుకు సాగుతున్నారు. మరోవైపు ఏపీలో కూడా బలం పుంజుకోవాలని కాంగ్రెస్ ప్రయత్నాలు చేస్తోంది. రాష్ట్ర నాయకత్వ బాధ్యతలను షర్మిల తీసుకున్న తర్వాత ఆ పార్టీ శ్రేణుల్లో సరికొత్త జోష్ వచ్చింది. షర్మిల కూడా అధికార వైసీపీ ఇరుకున పెట్టేలా వ్యాఖ్యలు చేస్తూ, మధ్యలో టీడీపీని సున్నితంగా టార్గెట్ చేస్తూ ఏపీ రాజకీయాలను మరింత రసవత్తంగా మార్చారు. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు ఏపీ కాంగ్రెస్ సిద్ధమవుతోంది. షర్మిల బాధ్యతలు చేపట్టిన తర్వాత కాంగ్రెస్ తొలిసారిగా తిరుపతిలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతుంది. ఈ నెల ఇరవై ఐదున జరగబోతున్న ఈ సభకు తెలంగాణ cm revanth reddy, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యలు హాజరవుతున్నారు. ఈ సభ ద్వారానే Congress Party ఏపీలో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టబోతుంది. ఏపీ ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి విస్తృతంగా ప్రచారం చేసేలా పార్టీ హైకమాండ్ ప్లాన్ చేస్తోంది. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తున్న పథకాల గురించి ఏపీలో ఆ పార్టీ ప్రచారం చేయనుంది. ఓ పక్క వైఎస్ఆర్ పార్టీ, మరో పక్క టీడీపీ జనసేనల హోరాహోరీ నడుమ ఏపీలో కాంగ్రెస్ ఎంతవరకు తన బలాన్ని చాటుకుంటుందో ముందు ముందు తెలుస్తుంది.